hanuman jayanti సందర్భంగా లింగోజిగూడ డివిజన్లో సాయినగర్ కాలనీలో జంక్షన్ వద్ద Congress party GHMC floor leader Lingojiguda division corporator Darpalli Rajasekhar Reddy ఆధ్వర్యంలో మహాహారతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ పూర్వ చైర్మన్ ఉప్పల శ్రీనివాస్ గుప్తా పాల్గొన్నారు.
మహాహారతి కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందని, తెలంగాణ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ హనుమంతుణ్ణి కోరుకున్నారని ఉప్పల శ్రీనివాస్ గుప్తా అన్నారు. ఆ భగవంతుడు ఈ కార్యక్రమాన్ని తనతో చేయించడం ఎంతో ఆనందంగా ఉందని, ఆ హనుమంతుడు ఆశీర్వాదాలు ప్రజలందరి మీద ఉండాలని దర్పల్లి రాజశేఖర్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు జిహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్ డైనమిక్ తమ్ముడు రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో లింగోజిగూడ కార్పొరేటర్ ఇవాళ గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్కు పట్టం కట్టి ఒక ఫౌండేషన్ను వేసి ఇవాళ ఒక యువ నాయకుడిగా గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వంలో మెరుగైన పాలనను అందించాలని చెప్పి ఇవాళ 4.5
ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరూ కూడా ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీవాసులు అందరూ కూడా మేము విజ్ఞప్తి చేసిన వాళ్ళందరూ మా కోరిక మన్నించి ఈ hanuman మహాఆరతిలో పాల్గొన్నారు. ఈరోజు నిండు పున్నమిన ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టాలని నాకు ఆ భగవంతుడు ఎట్లా చెప్పిండో తెలియదు కానీ.